ఏం జరగవా జరగ అవతల సైడ్. ఇది 1 మంత్ దాటన, నెల దాటా. హే ఖాళీ లేదు లేదు, ఇక ఎండ ఉంది కదా, దానికి నా ఇటు తెచ్చి కట్టేస్తే ఆడ అక్కడ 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 బయలుకు కట్టేసి
అంటే మామూలుగా వీటికి స్థావరం అంటే షెడ్ ఉంది.
ఉంది ఉందా, ఇంటి దగ్గర ఉంది, ఇంటి దగ్గర ఉంది, షెడ్ ఉంది.
పొద్దున్న ఏమైనా వాకింగ్ చేస్తుంటా?
ఇప్పుడు వరకు అయితే ఏం లేదు. దానికి ముర్రలు కొట్టినాను,
ఎప్పుడు కొట్టేసిన?
కొట్టి ఒక 20-22 రోజులు అవుతుంది.
22 రోజులు. ఎందుకన్నా
కొడదాం పెట్టుకుందామనే ఉద్దేశంతోనా.
మీకే ఇప్పుడు ఇది ఒకటే మీ దగ్గర ఎన్ని దినాలు అయింది?
ఇదేనా? ఇది సంవత్సరం దాటానా, 1 ఇయర్ దాటా. ఏం జరగదు.
సంవత్సర కాలంలో ఎలా
నేను ఇన్ని ఎద్దులు కడితే కానీ దీని అంత సూచ్యం కట్టలేదు. దీనికి సంవత్సరంలోనే దీనికి 3 ఎద్దులు. ఒక ఇది వేరే తీసుకుంటే అది పరిస్థితులు అనుకూలం లేక అది చనిపోయే ఎద్దు పండ్ల కాలంలో. ఒకటి దేవదుర్గ మీద తెస్తే అది కూడా సరిపోలేదు, దొబ్బి ఇప్పుడు ఇది తెచ్చారు. మూడోది ఇది నా కాడ. దీనికి
ఇప్పుడు ఎన్ని రోజులు మీ దగ్గర?
ఇది 1 మంత్ దాటుతాను, నెల దాటుతుంది. రారమ్మ నడే నిదానం నడే. సరే ఇట్రా ఇట్రా, ఏం జరు ఏం జరు, దా దా, ఏం జరు ఏం జరు, జరగనికే జరగా, ముందుకు దా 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 దా,
ఓహో,
ఏం జరు జరుగు, అటు బా జరుగు.
బాగా ఎక్కువ మాటలు ఎక్కువ నేర్పిస్తావా దీనికి? మామూలుగా ఎద్దును ఎన్ని రకాలుగా ట్రీట్ చేస్తావు? అంటే ఈ విధంగా రావడం వెళ్ళడం అలాంటి
ఏ అటువంటిది ఏం లేదన్న, దానికి మనకి అనుకూలం ఉన్నదంటే అదంతా ఏం లేదు, దానికి అంత ఉండదు. అన్ని ఎద్దులతో అయ్యాలని ఇట్లా
కదా.
ఆ ఎద్దులకి మనిషికి సూట్ కావాలా.
ఇప్పుడు మరి దీన్ని పేరు పెట్టుకున్నారా? దీన్ని ఏం పెట్టుకున్నారు?
దీనికి పేరు పెట్టుకున్నాను రామ.
రాము. దీన్ని పొగరు ఎలా ఉంటుంది అంటారు?
రాము రాము. ముర్రలు కొట్టినా ఇంకా పొడిచేది తక్కువ చేసుకుంటుంది. ఒక్కొక్కసారి నా మీదకి వస్తుంది, వచ్చేమొస్తుంది.
అది పొగరు ఎక్కువ.
ఒకరైతే ఫుల్ పని ఆ ఫొకరు నిమిషాన్ని తీసుకోవడం.
పని ఎలా ఉంటుంది?
ఇది గతంలోన 14 ఎకరాలు గుంట తోలింది. ఇది నీ దాంట్లోనే వీడియో ఇచ్చావు.
అవును.
ఇది ఇసుక బండి అంత 4 దింలోనే పట్టుకొచ్చిందండి.
దీని విషయానికి వచ్చినట్లయితే అలా అలా పక్కకు వచ్చినప్పుడు అట్లా ఆడుకుంటారా లేకుంటే దాన్ని మచ్చిగా చేసుకోవడానికి ప్రయత్నిస్తారా?
ఏ రమడా మచ్చి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఏదో మా వేరే వాళ్ళు అయితే ఆడుకున్నా వాళ్ళ మీద కోపం చూపించినా సరిపోతుంది. మనం అట్లా ఆడుకునే ఉద్దేశం దాని కోపం వచ్చి మీదకి వస్తే అది ఇబ్బంది పడతాం.
భయపడతారు. అవు.
ఒకసారి మీదకి వచ్చిందంటే అది ఇంకా ఎప్పటికైనా ఇబ్బంది పడాలి.
మరి అలా దాన్ని అణిచివేయాలంటే మీరు ఎలా ఇస్తుంటారు ట్రీట్?
ట్రీట్ ఏం లేదు, దాని గురించి తెలుసు, ఏ విధంగా దాంతో నడుచుకుంటే ఎట్లుంటుందని తెలుసు నాకు.
అది దాంతో మంచిగా మచ్చిగా చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
మరి కొద్దిగా మనము మనకి కావాల్సినట్టు అంటే అది కాదు, మనం దానికి కావాల్సినట్టు మనం పోతేనే అవుతుంది.
ఓకే. ఇది కొత్త సంసారం ఎలా నడుచుకుంటుందో,
ఇది కూడా పర్లేదన్న. ఏం జరుగు
ఎంత పడిందో, ఎన్ని రోజుల క్రితం?
అన్న, ఇది 1 మంత్ పైన, నెల పైన.
ఒక నెల క్రితం
ఇది కొనుగోలు వచ్చేసి గొల్లలదొడ్డి వీరేష్ అన్న దగ్గర తీసుకోవడం. ఇది అన్న దగ్గర 70,000 కానీ తీసుకున్నాను. ఇది కూడా ఆయన అమ్మేవాడు కాదు, దీని చేతది కాలు ఇరిగిపోవడం జరిగింది. ఏ గుడికెళ్ళకి రావాలనే ఉద్దేశంతో ఆయన బేటాలు వేయడం వల్ల అది అయిపోయింది, కాలు ఇరిగిపోవడం జరిగింది.
అలా అయిపోయింది.
చూసిన కాడ పట్టుకొని పోదారంటే అట్లే మాట్లాడి పట్టుకొచ్చుకున్నాను.
పెద్ద పనులు చేస్తే ఎలా ఉందో.
అన్ని పనులు గ్యారంటీ ఇచ్చాడే, గ్యారంటీ అయినందుకే తీసుకొచ్చుకున్నాను. కట్టి చూసి తోలి
వచ్చిన తర్వాత ఏమైనా మీరు ఏమైనా గుంటకలు అలాంటివి వేశారా?
వేసాను, గుంటకేసాను, బండి తిప్పానే. దా దా ఏయ్ ఏమది కాంపడదా. దా 1 minute అన్న. దా దా పా
ఎట్లా మరి వీళ్ళిద్దరు సరిపోయిందా జోడి?
సార్.
వీళ్ళిద్దరు ఏమనుకుంటున్నారు? మొహాలు చూసుకుంటున్నారా, సరే తూగుతున్నారా?
ఇవి తూగుతున్నారన్న ఇబ్బంది ఉంది, విడిచిపెడితే ఇంక రంగమే. అదన్నా గొప్ప మనం మధ్యన పోతే మనమన్నా ఏదన్నా ఒకటి
మరి వీళ్ళిద్దరిని జోడి పైన అడిగితే ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఏ లేదా ఏమో మన మరి ఈ అనుకూలం ఉంటే
మరి మీరు కూడా ఇద్దరు పనులు నడుచుకుంటున్నారా?
నడుచుకుంటున్నా. కొద్దిగా ఎద్దులకైతే ఎదురే ఉంది, ఇప్పటికైతే ఎదురే ఉంది. మరి రాబోయే కాలంలో ఎట్లా చేసుకుంటో తెలియదు.
ఓవరాల్గా ఎద్దులు అంటే ఓవరాల్గా ఈ జత చూస్తే ఎట్లా సాధువు అంటారా ఎట్లా అంటారా
ఏ వీటితో చేయడం కష్టమేనా, నన్ను ఒక్కడే, మా నాన్న కూడా రాలేడు, నాకు తమ్ముడు ఉన్నాడు వాడు కూడా రాలేడు. ఇవి అక్కడ అది పొడిచేదే, అక్కడ వాళ్ళని బెదిరించేది. ఇది ఆయన తెచ్చానే, ఆయన వద్దా గొల్లలతోటి వీరేషన్ వద్దా, ఆయనను కూడా ఒకసారి కిందకేసి తగిలిచ్చింది.
అని. మరి చాలా మంది బెదిరించేటు పట్టుకోరు, నువ్వు ఎందుకు ఇంత వీటినే చూజ్ చేసుకోవడానికి కారణం
అంటే వీటి వద్ద పనితనం ఉంటుందని నేను
అది అంతే అంటారా?
వీటి వద్ద పనితనం ఉంటుందని నేను తీసుకోవడం జరిగింది. ఇది నేను ఎక్కువ కట్టేదే పొడి చేతులే.
లేకపోతే మీకు సైజులు ఇట్లా పొడిచేట్టు ఉంటామంటే ఎక్కడైనా చూడడానికి కానీ తీసుకోవడానికి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పటికైతే లేదనా, ఏ
పొగరు పట్టే అవకాశం ఏమైనా ఉందా చూస్తే?
పట్టేం పడతామన్నా కావాలి మాకు కూడా, మా ఫ్రెండ్స్కి కానీ కావాలా.
అంటే ఎట్లా సాధువు అయినా పర్లేదా, పొడిచేటు అయినా పర్లేదా?
సాధు అంటే తక్కువ కొనే చూడనా, పొడిచేవే. అది అక్కడ సైడ్ ఒకవేళ మనిషిని చంపేసినా పర్లేదు, తీసుకోగల శక్తి ఉంది.
అంటే అంటే మీకు ఎవరైనా నేర్పించారా పొడిచేట్టు కూడా మీరు లైన్ చేసుకుంటామనేది?
అదేం లేదన్నా, దాంట్లో ఎద్దు మూమెంట్ని బట్టి తెలుస్తుంది. అప్పుడే మనం అది పొడుస్తుంది, మనం దాన్ని చక్కగా అట్లే పోతుంది, ఎట్లా పొడుస్తుంది ఎదురు పోతే అది పొడుస్తుంది. దాని మూమెంట్ చూసుకొని మనం ప్రవర్తించే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనుషులు కూడా ఎంతోమంది కోపస్తులు ఉంటారు, వాళ్ళతో నా మాట్లాడే విధానం బట్టి వాళ్ళే కూల్ అవుతారు. నువ్వే డైరెక్ట్ పోయి చూద్దాం చూద్దాం అంటే అది కోపం లేని కూడా కోపం వస్తుంది.
అవును.
అదే టైప్ ఇవి కూడా మనం పెట్టుకునే విధానం బట్టి, చూసే విధానం బట్టి అవి అలవాటు. అది ఏ జరం జర
మరి వీటికి అరకగట్టను కానీ బండ్లు కానీ ఏమైనా ఉన్నాయా?
బండ్లు ఉన్నాయి, బండి ఇక్కడ ఉంది, బండి ఇక్కడ.
ఎక్కడ చూద్దాం. ఎన్ని రోజులు తీసుకున్నది?
ఏ అది తీసుకొని 3-4 సంవత్సరాల పైన. అంతకుముందు చక్రాల బండి ఉండే మామూలుగా కట్టి బండి, ఇదే ఎక్కువ.
మరి చక్రాల బండి ఎక్కువ కడతారు, మీరు టైర్ బండి ఎక్కువ కడతారు?
ఉసుకకి పోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఇదే తీసుకోవడం జరిగింది. అది చక్రాల బండి అమ్మితిని.
అవును. రోజుకి ఎన్ని బండ్లు కడతావో?
ఇప్పటికి లేదన్నా, ఇప్పుడు లేదు కదా. ఇంతకుముందు లాక్డౌన్లోనే ఉండే, అప్పుడు డైలీ ఒక బండి వేస్తుంటే.
అంతే.
ఒకటే బండే ఇబ్బంది అవుతుంది. 12 కిలోమీటర్లు పోయాకే వచ్చాక 12 ఎద్దు ఆటికే అలసిపోతుంది ఫుల్. అవును,
అంటే ఓ రోజుకి ఎన్ని బండ్లు మీరు సాధ్యమైనంత వరకు తీస్తారు?
ఒకటే బండి, ఒకటే బండి, ఓకే ఏది లేదు.
ఒకే బండికి. మరి సాయంత్రం ఏమైనా వెళ్తారా?
ఇంకా ఒకటే బండి వేస్తాం, రెస్ట్ ఇస్తాం ఎద్దుకి.
బండికి ఎంత ఖర్చు?
ఖర్చు 2000 వస్తుంది, 2000 ఇస్తారు వాళ్ళు మాకు. కానీ అది ఖర్చులకు కానీ అది 200-300 కూలి మంచివైనా మాకు మిగతాది మిగులుతుంది ఎద్దుకి. దాన్ని ఇక్కడే చూడండి కట్టేసేది, ఇక్కడ ఇక్కడే.
మీరే ఏ టైంలో కట్టేస్తారు?
ఇప్పుడు ఎండ ఉంది కదా, 3కి కట్టేస్తాం, పొద్దున 10కి అట్లా కట్టేస్తాం.
సాయంకాలమా?
మరి అక్కడ
ఇక్కడ సాయంకాలం బహిరంగనే కట్టేస్తారు.
బహిరంగానే కట్టేసేది.
మేత ఇక్కడ అది పెద్దగానే వేసినావు.
నా ఇదే మాట వేసి ఉండాలి కదా.
ఎన్ని ఎకరాలదో ఇది మొత్తం అంతా?
ఎన్ని ఎకరాలని లేదు, రెండు ట్రాక్టర్లు వరిగడ్డి, ఒక ట్రాక్టర్ సప్ప, తెల్లని సప్ప.
ఓకే. ఇది ఎన్ని సంవత్సరాలకు వస్తుందా?
1 ఇయర్ కొద్దిగా కొద్ది మిగిలితే మిగులుతుంది అంతేనా.
ఎన్ని పసులకి సరిపోతుంది మీ దగ్గర?
రెండే ప్రస్తుతం ఉండేది నాకు అక్కడ, రెండే అంతే.
2 జతలు. ఓకే. ఎక్కడ ఇది లొకేషన్?
లొకేషన్ నందవరం మండలం, నందవరం గ్రామం, కర్నూలు జిల్లా.
ఓకే. ఇట్లా బెదురు ఉంటే తీసేసుకుంటారు, లేకుంటే ఇచ్చేస్తారు, అంతే అంటారా?
అంతే.
ఇప్పుడు ఓవరాల్గా జత మీద మీకు ఎంత పడినట్టు?
అనుకూలమైతే ఇచ్చేస్తాం. ఇవి నాకు ఒకటే 150 పైన పడతాయి నాకు. ఇంకా ఇప్పుడు తెచ్చుకున్న మామూలు ఉండే ఎద్దులు ఇప్పుడు బాగా సైజు పెట్టు.
ఇప్పుడు బాగా సైజు పెట్టుకున్నావా? ఒకవేళ బేరం ఏమని చెప్తే అవకాశం ఏమైనా ఉందా?
ఏ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే మాత్రమే చెప్తాను, కానీ అక్కడి నుంచి వాళ్ళు ఫోన్ చేసి అదంతా వద్దా.
Okay right, okay, thank you మరి.
ఓకే.